ఆ, మన మరపల్లి సురేష్ అని మాట్లాడిన. ఆ, వాళ్ళ పిల్లంట వాళ్ళ పిల్లంట ఇక మాట్లాడు. నేను ఒక్క నిమిషం, అమ్మాయి మాట్లాడుతుంది. ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమ్మా.
Hello sir.
Hello బిడ్డ, ఏమైంది బిడ్డ?
ఈ స్కూల్లో నన్ను టీచర్స్ చాలా టార్గెట్ చేసిర్రు సార్. ఏ స్టూడెంట్స్కి కూడా అంత ఫేస్ చేయలేరు ఏ స్టూడెంట్స్ కూడా.
ఏమన్నావు?
మేడము ఒకరోజు నేను ఈవినింగ్ క్లాస్కి వెళ్ళకపోతే ఏమైందని అడిగితే నాకు ఇట్లా హెల్త్ హెల్త్ బాగాలేదు మ్యామ్ అని చెప్పిన సార్. చెప్తే "ఆ, ఏమైంది చెప్పు అని అంటే, ఇట్లా మోషన్స్ అయినాయి మేడం, వాష్రూమ్కి వెళ్ళి అక్కడే కూర్చున్నా అని అంటే, నీ ఈ స్టూల్ తీసుకొని, అంటే టేబుల్ ఉండే సార్ మేడం కదా, ఈ టేబుల్ తీసుకొని నేను ఎత్తి పగలగొట్టైనా నేను జైలుకి వెళ్తా అని అన్నారు సార్.
ఎవరమే? ఏ- ఏ subject teacher?
Maths teacher Sravanthi madam sir.
Shanti?
Sravanthi.
Sravanthi, okay okay.
దేని పర్పస్లో నన్ను అంతా, నా ఇంటెన్షన్ ఏంటంటే మా పేరెంట్స్ నా హెల్త్ విషయంలో మేడంతో కొంచెం ఆర్గ్యూ చేసిర్రు సార్ నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు.
ఉమ్.
దానివల్ల నన్ను అట్లా టార్గెట్ చేసిరేమో అని నేను అనుకున్నా సార్.
సరే సరే, నీ పేరు ఏం పేరు బేటా?
నా పేరు తబిత సార్.
జాగ్రత్త. ఎప్పుడైనా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు సురేష్ సూరి ఏం కావాలి నీకు?
బాబాయ్.
మళ్ళీ బాబు మీ బాబాయ్ కన్నా చెప్పాలి. ఆ, మళ్ళీ ఇప్పుడు రమేష్ అన్న వచ్చిండు, ఆయన ఆయన నంబర్ నా నంబర్ పెట్టుకోవాలి, ఆయన నంబర్ పెట్టుకోవాలి. సుధాకర్ రెడ్డి అని టౌన్ ప్రెసిడెంట్ ఉంటాడు. మీకు జరిగినది ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము వచ్చి మాట్లాడి సెటిల్ చేస్తాం.
సార్.
ఇట్లా మీదికి వెళ్ళి కిందికి దూకితే ఏమవుతుంది? కాలు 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 ఇరిగిపోయిందా ఇప్పుడు?
అవును సార్.
మళ్ళీ కాలు ఇరిగిపోతే ఎట్లుంటుంది చెప్పు? ఒరిజినాలిటీ బాయ్ కదా. చిన్న చిన్న ఒక్క ఒక్క నిమిషం ఆవేశంలో చే- కాలు ఇరిగిపోయాయి.
సార్ నాకు గుర్తుపడతారు సార్ నేను.
సరేనా?
మీ దగ్గర పనిచేస్తున్నాను.
మేము టీచర్తో మాట్లాడతాము, ఆ, ఏమున్నదో చూస్తాము.
సార్.
ఆ? నువ్వు మంచిగా ఉండు, జా- గట్టిగా ఉండు, జాగ్రత్తగా ఉండు, గట్టిగా ఉండు, మంచిగా చదువుకో.
సార్, మేడంని సస్పెండ్ చేయండి. నాలాగా స్టూ వీళ్ళున్న స్టూడెంట్ ఎవరు కూడా అట్లా మళ్ళీ ఫేస్ చేయొద్దు.
తప్పు తప్పు తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ రాగానే ఎంక్వైరీ చేయించేస్తా, చేయించి చేపిస్తా, సరేనా?
Thank you sir, thank you sir.
Okay sir.
Right right.
Thank you.
Thank you sir.
Thank you చెప్పు.
Okay okay.
అన్నా అన్నా అన్నా.